ఇంత పెద్ద ఎత్తున మీరందరూ స్వాగతం పలికినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై సోనియమ్మ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. ఈరోజు పేదోళ్ళ ఆత్మ గౌరవానికి ప్రతీకగా ఈ తెల్ల రేషన్ కార్డు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు అందించుకుంటూ వాళ్ళ ఆత్మ గౌరవానికి ఒక చిహ్నంగా ఈ తెల్ల కార్డులు అందిస్తూ సుమారు తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది లక్షల కుటుంబాలకు ఈ తెల్ల రేషన్ కార్డుతో పాటు సన్న బియ్యం అందిస్తున్నటువంటి పెద్దలు, రైతులు ఆనందంగా ఉంటే రాష్ట్రం ఆనందంగా ఉంటుందని ప్రతి చివరి ఎకరాకు నీళ్ళందించడమే లక్ష్యంగా మన అపర భగీరథుడు, మన ఆలేరుకు ఒక పెద్దన్నగా మన చిరకాల వాంఛ గంధమల్ల కలను సార్థకం చేసినటువంటి పేదోళ్ళ పెద్దన్న, తెలంగాణ ముద్దు బిడ్డ మన పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నిజంగా ఆలేరు ప్రజల తరఫున శిరస్సు వంచి స్వాగతం పలుకుతున్నా. అదేవిధంగా కష్టజీవి, కష్టాల్లో నేనున్నా అని చెప్పి కష్టాలకు ముందు స్వభావి మా పెద్దన్న ఎస్టీ ఎస్సీ మైనార్టీ శాఖల పెద్దలు, మా మిత్రుడు, అన్నిటికీ తమ్మి నేనున్నాను ముందుకు పో అని చెప్పి మా అడ్లూరి లక్ష్మణన్న గారికి ఆలేరు ప్రజల ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తెలంగాణ రాష్ట్ర ప్రజల కళ పదేళ్లుగా పేదోడికి రేషన్ కార్డు లేక ఏ ప్రభుత్వ స్కీమ్ వచ్చినా తెల్ల రేషన్ కార్డుకే ముడిపడింది. మరి అలాంటి పదేళ్ల ఈ తెల్ల రేషన్ కార్డులు పెద్దలు గౌరవనీయులు భారీ నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో తెలంగాణలో అర్హులందరికీ ఇలా తెల్ల రేషన్ కార్డుతో పాటు సన్న బియ్యం అందించిన గొప్ప మహానేత మన ఉత్తమన్న. ఒకసారి అందరం ఆలేరు ప్రజలం అన్నకు చప్పట్ల ద్వారా స్వాగతం పగ చేయాలి. ఆలేరు నియోజకవర్గంలో గత పదేళ్లుగా మన పిల్లల పెళ్లిలైనా ఆ పిల్లలకు పిల్లలు పుట్టిన రేషన్ కార్డు ఇవ్వలే. ఎక్కడ ఎలక్షన్లు వస్తే అక్కడ ప్రభుత్వాలు, అప్పటి ప్రభుత్వాలు స్కీములు పెట్టినాయి, స్కామ్ చేసినాయి. కానీ ఇవాళ ఎలక్షన్ లేవు. మీరందరూ ఆశీర్వాదంతో తెలంగాణలో ప్రజాపాలన ద్వారా అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి మన ఉత్తమన్న అర్హులందరికీ ఇచ్చుకుంటూ మన ఆలేరు నియోజకవర్గంలో సుమారు ఏడు వేల ఐదు వందల కొత్త రేషన్ కార్డులు, పద్దెనిమిది వేల కొత్త యూనిట్లు మొత్తం కలిపి నలభై ఐదు లక్షల మందికి ఇవాళ సన్న బియ్యం ఆరు కిలోలు అందిస్తున్నారంటే ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, పేదల పక్షాన, పేదల పక్షపాతిగా ఇలా ముందుకు వస్తున్నటువంటి ప్రభుత్వం. ముఖ్యంగా రైతన్నుల కండ ఉండి గత పదేళ్లుగా BRS పాలనలో మన ఆలేరు నీళ్లకు నోచుకోలే, మన ఆలేరు ఎడారిగా ఉన్న ప్రాంతం మనకు గంధమల్లే శరణమని పెద్దలు చొరవ తీసుకొని ఏ గ్రామం ముంపు కావద్దు, ఏ రైతు ఇబ్బంది పడద్దని చెప్పి స్వయంగా అన్నగారే దాన్ని తయారు చేసి one point four one T M C ద్వారా సుమారు ఆరు వందల కోట్లతోటి ఇలా గంధమల్ల కళ సార్థకైంది. గంధమల్లను ఒక్క నెల రోజుల్లో మనం ప్రాజెక్టు పని పూర్తి ప్రారంభం చేసుకుంటున్నాం. దానికి ఇప్పటికే ల్యాండ్ అక్విజిషన్ పూర్తయింది. పెద్దలు ఒకటే మాట చెప్పారు, తమ్ముడు రైతులకు ఇబ్బంది పెట్టద్దు, మీరు రైతులకు అక్కడ ఉన్నటువంటి ధర ఇద్దామని చెప్పి పెద్ద ఎత్తున రైతులకు న్యాయమైన ధర ఇచ్చినటువంటి మన ఉత్తమన్నకు మా రైతుల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు ఆలోచన చేయండి, గత పదేళ్ల పాలనకు ఈ పద్దెనిమిది మాసాల పాలనకు తేడా. అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు, అర్హులందరికీ రేషన్ కార్డులు, పేదోడికి సన్న బియ్యం, రైతన్నకు రుణమాఫీ, రైతు భరోసా, ముఖ్యంగా తెలంగాణలో మా మహిళలకు పెద్దపీట వేసి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే ఈ ప్రభుత్వ లక్ష్యం తీసుకుంది. తెలంగాణలో మహిళల గౌరవం పెంచింది. ప్రభుత్వం వచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ఇవాళ ఉచిత ఆర్టీసీ ఇచ్చి మా అక్క చెల్లెల గౌరవం పెంచి ఏ పథకం తీసుకున్నా తెలంగాణ వ్యాప్తంగా మహిళల పేరు మీద తీసుకొని మహిళలకు పెద్దపీట వేసినాం. ఇవాళ వడ్డీ లేని రుణాలు రాష్ట్ర వ్యాప్తంగా గత పది సంవత్సరాలుగా నా అక్క చెల్లెళ్లకు, మహిళా సంఘాలకు పోయిన ప్రభుత్వం మూడు వందల మూడు వేల కోట్లు బకాయి చేసిపోతే మన ప్రభుత్వం మొన్న వచ్చి రాగానే తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేసి మా అక్కలకు పెద్దపీట వేసింది. ఏ పథకం చేపట్టినా ఇలా ఆర్టీసీ బస్సులకు ఓనర్లను మా అక్కలను చేస్తుంది. ఇలా పెట్రోల్ బంకులకు ఓనర్లను మా మన ప్రభుత్వం మహిళల పేరు మీద పెడుతుంది. సోలార్ ప్యానెళ్లకు మా అక్కలను, మా చెల్లెలను, తల్లులను అధికారులు చేసి ఈ ప్రభుత్వ లక్ష్యం కోటి మంది మహిళలకు కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. గత ప్రభుత్వంలో మీరు తెల్ల రేషన్ కార్డు చూడలే. మన ఇంట్లో బిడ్డ పెళ్ళైందంటే ఆ తెల్లారే రేషన్ కార్డు కట్ అవుతుంది. మరి అక్కడ అత్తగారింటికి పోతే పేరెక్కుతుందా అంటే పేరెక్కది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆలేరు నియోజకవర్గంలోనే ఏడు వేల ఐదు వందల కొత్త కార్డులు, పద్దెనిమిది వేల కొత్త యూనిట్లు, మొత్తం కలిపి నలభై ఐదు వేల మందికి ఇవాళ రేషన్ కార్డు ఆరు కిలోల బియ్యం ఇస్తుందంటే ఇది ప్రజాప్రభుత్వం, ఇది మన ముఖ్యమంత్రి, మన మంత్రులు, మన ఉత్తమన్న గారి ప్రజాపాలన అని చెప్పి చెప్పక తప్పదు. మీరు ఆలోచన చేయాలి. పేదోడి ఆత్మగౌరవం పెంచడం కోసమే ఈ తెల్ల రేషన్ కార్డు. ఏ పథకం రావాలన్నా రేపు రెండు వందల ఇంట్లో ఉచిత విద్య అన్నా తెల్ల కార్డే, రేపు ఆరోగ్యశ్రీ కావాలన్నా తెల్ల కార్డే. ఇలా ఆరోగ్యశ్రీ ద్వారా పదకొండు లక్షల మందికి పదహారు వేల కోట్లను బెనిఫిట్ చేసినటువంటి ఈ తెల్ల రేషన్ కార్డు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు ఇస్తే వారందరికీ అన్ని ప్రభుత్వ పథకాలను ఈ తెల్ల రేషన్ కార్డు ద్వారా అందిస్తున్నాం. కాబట్టి మన ప్రభుత్వ లక్ష్యం పేదల పక్షం, పేదల పక్షపాతిగా, రైతుల పక్షపాతిగా, మహిళలకు పెద్దపీట వేసే ప్రభుత్వంగా ముందుకు పోతుంది. కాబట్టి నిజంగా నేను ఉత్తమని చూస్తే అన్నెప్పుడు నిద్రపోతా కనిపిస్తుంది. ఒంటి గంట ఫోన్ చేసి తమ్ముడు మీ కందమల్ల ల్యాండ్ ఎలక్షన్ అయిందా? నేను గుర్తు చేసేది పెద్దలు రాష్ట్ర మంత్రిగా ఉండి ఉత్తమన్న గుర్తు చేస్తున్నంటే మన రైతుల పట్ల ఎంత విశ్వాసం ఉందో, రైతుల పట్ల ఎంత నమ్మకం ఉందో ఉత్తమనం చూసి నేర్చుకునే విధంగా ఆయన పరిపాలన అందిస్తున్నాడు. ఒక్క రోజు కూడా నిద్రపోడు. ఇరవై నాలుగు గంటలు జల సౌధాలు ఏ ఎకరం ఎట్లా అందియాలి, రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీళ్లు అందించడే లక్ష్యంగా అన్న పనిచేస్తుండు. కాబట్టి అన్న నాయకత్వాన రైతులు ఇలా పండుగ చేసుకుంటున్నారు, రైతులు సంబరాలు చేసుకుంటున్నారు. వస్తప్పుడు అడుగుతుండు, అన్న తమ్ముడు మీకు వర్షాలు పడ్డాయా? మీకు వర్షాలు పడకపోతే తప్పకుండా ఈ సంవత్సరం కూడా మీ కందమల్ల ద్వారా మీకు నీళ్లు అందిస్తే తమ్మన్నటువంటి మన పెద్దలు, మన అపర భగీరథులు అన్న మీ నాయకత్వంలో ఆలేరు ఇంకా బలపడాలి, మా రైతన్నలకు మీ సేవల ద్వారా ఈ ప్రతి రైతుకు అండ ఉండాలి. ఇప్పటికే ఈ ప్రభుత్వానికి మహిళలు కానీ యువకులు కానీ రైతన్నలు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్న ఏ ఊరు అయినా ఆస్వాదిస్తున్నారు. మీరు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు, మీరు ఇచ్చినటువంటి సన్నబియ్యం, మీరు ఇస్తున్నటువంటి ఇందిరమ్మల ద్వారా ఇలా ప్రభుత్వానికి ఎనభై శాతం ప్రజలు మద్దతు పలికి ఇది ప్రజా ప్రభుత్వం, మేము కోరుకున్న మార్పు, మేము కోరుకున్న తెలంగాణ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం కల సాధకమని చెప్పి ఏ ఊరు పోయినా పండుగ వాతావరణ మా ప్రాంతం అన్నా ఎరగబడ్డది. మీ దయ వల్ల ఈ ఆరు నెలల్లో గంధమల్ల కంప్లీట్ చేసుకుంటే తప్పకుండా మీకు పాలాభిషేకం చేస్తామన్నా. ఇప్పటికే చొరవ తీసుకొని మాకు నూట నలభై చెరువు నింపిన ఘనత మా అన్నది. అదేవిధంగా పెద్దలు మృదు స్వభావి, తక్కువ మాట్లాడతాడు మా లక్ష్మణన్న, ఎక్కువ పనిచేస్తాడు. చూస్తే అమాయకుడు కానీ అభివృద్ధిలో ఎక్కువ ఉన్నాడు. నేను అనుకుంటా ఏ ఇన్ఛార్జి మంత్రి కూడా ఒక్కరోజు ఐదు నియోజకవర్గాలు మా ఉత్తమలతో కలిసి ఇలా తిరిగిందంటే మన మంత్రులు, మన ఇన్ఛార్జి మంత్రి ఏ రకంగా పనిచేస్తున్నారో గతంలో పాలకులు చూసిర్రు, ఫామ్ హౌస్ లో పడుకున్నారు. మరి మన మంత్రులేమో ఒక్కొక్క రోజు ఆరేడు నియోజకవర్గాలు తిరిగి రైతన్న బాధలు, ఆ ప్రజల ఇబ్బందులు, మనం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏ రకంగా అందుతున్నాయి, ఇంకా ప్రజలకు ఏం కావాలని చెప్పి ఆలోచన చేసే మన మంత్రులు నిజంగా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా అదృష్టం, నిజంగా తెలంగాణ రైతాంగం అదృష్టం, తెలంగాణ మా అక్క చెల్లెల అదృష్టం. మా ఉత్తమన్న గారు వారి మీ శారదాల ద్వారా, సివిల్ శాఖ ద్వారా ఇంతమందికి రేషన్ కార్డు అందిస్తే మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ మేలు మర్చిపోం. ఇంకా ఇరవై సంవత్సరాలు మీరే ఉంటారు, మన ప్రజాపాలన ఉంటది. ఆ రకంగా ప్రజలు మిమ్మల్ని ఆస్వాదిస్తారని చెప్పి తెలియజేస్తూ, కాలాతీతమైంది కాబట్టి పెద్దలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. పెద్దలు మన ఇన్ఛార్జి మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు జర ఆలేరు ప్రజలకు ఎక్కువ ఆస్వాదించాలి, మీ సహాయ సహకారం ఉండాలి. నేను చిన్నోన్ని, అన్నిట్లల్లా రాజకీయంలో అనుభవం తక్కువ. దయచేసి నీకున్నటువంటి పన్నెండు నియోజకవర్గాల్లో పేద నియోజకవర్గం మా ఆలేరు కాబట్టి మా ఆలేరుకు మీ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ పెద్ద లక్ష్మణ్ గారిని మాట్లాడుతుందని కోరుతున్నా.